తాగే వాళ్ళ గురించి ఈ స్వామిగారు ఏమంటున్నారో ఇప్పుడు మనం చూద్దాం. తాగుబోతులు ముఖ్యంగా మూడు లాభాలు కలిగి ఉంటారు. అవి ఏంటో చూద్దాం. మొదటి లాభం జీవితం నుండి త్వరగా విముక్తి పొందటం. రెండవ లాభం, తాగుబోతు ఇంటిలో ఎప్పుడూ దొంగలు పడరు. ఎందుకంటే ఇంటిలో విలువైన వస్తువులు ఉండవు కాబట్టి. ఇంకా మూడవ లాభం, అతనికి ఎప్పుడు కుక్కలు కరవవు. ఎందుకంటే ఇంటికెళ్ళేలోగా వీధిలోనే పడిపోతాడు కాబట్టి, కుక్కలతోనే పడుకుంటాడు కాబట్టి అవి అతనికి స్నేహితుడిగా భావిస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఈ లాభాలు తాగుబోతులకు మాత్రమే ఉంటాయి కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you.